Hi, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను విజయవాడలో ఉన్నాను. విజయవాడలో రీసెంట్గా స్టార్ట్ అయినటువంటి Svaadishta Restaurantను ఈరోజు అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. బెంగళూరులో రామేశ్వరం కేఫ్ ఎంత ఫేమస్ మనందరికీ తెలిసిందే కదా. అలాంటి రామేశ్వరం కేఫ్ను పోలి ఉంటుంది ఈ Svaadishta Restaurant. బయట నుంచి లుక్ చూస్తే మాత్రం ఆ యాంబియన్స్ అంతా కూడా రామేశ్వరం కేఫ్ మన బెజవాడలో పెట్టారా అని అనుకునేటట్టు ఉంటుందన్నమాట. ఇక్కడైతే మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ అవైలబుల్గా ఉంటాయన్నమాట. చైనీస్ ఐటమ్స్ కూడా ఉంటాయి. టిఫిన్స్ వచ్చి వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ కూడా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ Svaadishta Restaurantలో టేస్ట్ ఎలా ఉందో చూసొద్దాం రండి. హలో అండి రాంబాబు గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నానండి.
ఏంటి అసలు మొత్తం ఏదో బెంగళూరు నుంచి రామేశ్వరం కేఫ్ని ఇక్కడికి తీసుకొచ్చేసినట్టుగా అనిపిస్తుంది ఇక్కడ బెజవాడ వాళ్ళకి. చాలామంది కూడా నాకు సజెస్ట్ చేశారు, ఏంటి ఇది రామేశ్వరం కేఫ్ స్టైల్లో పెట్టారు, ఒకసారి దీన్ని ఎక్స్ప్లోర్ చేయండి, ఎట్లా ఉంటుంది టేస్ట్, ఇక్కడ ఏమేమి దొరుకుతాయని చాలా కామెంట్స్ వస్తున్నాయి నాకైతే.
ఓకే. ఓకే.
అసలు ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ Svaadishta అంటే ఏంటి, అసలు ఎందుకు ఆ పేరు పెట్టారు, ఏంటి ఏమేమి ఉంటాయి ఇక్కడ?
అంటే Svaadishta అంటే ఇది ఒక కర్ణాటక వర్డేనండి.
Karnataka word, okay
మన స్పెల్లింగ్ వచ్చేటప్పటికి SVAADISHTA Svaadishta అనేది ఇలా వస్తుంది. ఇది కర్ణాటక వర్డ్.
ఓకే
ఇది మనకి ఇంగ్లీష్‌లో వచ్చేటప్పటికి డెలీషియస్, తెలుగులో వచ్చేటప్పటికి రుచికరమైన అని ఉంటది.
ఓకే, అదా, అంటే టేస్ట్కి రిలేటెడ్గానే ఉంది పేరు.
ఆ! టేస్ట్‌కి రిలేటెడ్‌గానే ఉంది. అలా అని చెప్పేసి అనుకున్నాం. మేము కొన్ని అంటే యాంబియన్స్ ఉంటే కొంచెం కాస్టింగ్ ఉంటుంది. కాస్టింగ్ ఉంటే కొంచెము హైజీనెస్ కొంచెం ఇలా ఉండదు. అన్నీ కొంచెం మనం అన్నీ ఒక దాంట్లో సెటరేట్ చేయాలి అని ఒక కొంచెం ఒక ఫుడ్ మీద ఇంట్రెస్ట్‌తో మేము చాలా చోట్ల తిరిగాము.
ప్యాషన్తో.
ప్యాషన్‌తో, ఇంట్రెస్ట్‌తో కొంచెం చాలా చోట్ల తిరిగాము.
ఓకే అండి, ఓకే.
ఆ తిరిగిన తర్వాత కొంచెం హైదరాబాద్ అని, బెంగుళూరు అని, చెన్నై అని ఇలా తిరిగాము. కొన్ని కొన్ని రిఫరెన్సెస్ ఉన్నాయండి, కాదనట్లేదు. కానీ ఏంటంటే బెస్ట్‌గా కొంచెం చేయాలి అన్న ఉద్దేశంతో ఇలా స్టార్ట్ చేసామండి. మేమేంటంటే కొంచెం మంచి యాంబియన్స్, హైజీనెస్‌గా ఇలా ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం. మన దగ్గర వచ్చేటప్పటికి మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ 6:30 నుంచి స్టార్ట్ అవుతుందండి. నైట్ 11 వరకు ఉంటుంది. అంటే బ్రేక్‌ఫాస్ట్ టైమింగ్ వచ్చేటప్పటికి మార్నింగ్ 6:30 నుంచి 11:30 వరకు ఉంటుంది. ఆ 12 దగ్గర నుంచి ఫ్లేవర్డ్ రైసెస్, చపాతీ, పరోటా ఇలాంటి టైప్ ఆఫ్ ఇలాంటివి ఉంటుంది.
ఓకే.
పైన రెస్టారెంట్‌లో వచ్చేటప్పటికి నాన్ వెజ్ సెక్షన్ కూడా ఉందండి. చైనీసు, తందూరి, ఇండియన్ కర్రీస్ కానీ బిర్యానీస్ కానీ అన్నీ ఉన్నాయి.
ఓకే.
మళ్ళీ ఈవినింగ్ సెక్షన్ వచ్చేటప్పటికి మళ్ళీ టిఫిన్స్ మొత్తం ఉంటూ ఉంటుంది. అంటే 5:30 నుంచి స్టార్ట్ అయ్యి 11 వరకు ఉంటుంది. మనం ఏంటంటే ఇక్కడ ఉన్నది హైజీనెస్గా ఇస్తున్నాం అన్న ఉద్దేశంతో ఇక్కడ మొత్తం మాత్రం బ్రేక్ఫాస్ట్ సెక్షన్ మాత్రం వెజ్జే సర్వ్ చేస్తున్నాం అండి. కింద అసలు వెజ్ ఓన్లీ వెజ్జే సర్వ్ చేస్తున్నాం.
ఓన్లీ కిందంతా కూడా వెజిటేరియనే సర్వ్ చేస్తారు.
పైన రెస్టారెంట్లోకి నాన్ వెజ్ అంటే నాన్ వెజ్ టిఫిన్స్లో కూడా దోశ విత్ చికెన్ కర్రీ అని.
టిఫిన్స్ ఏముంటాయి అసలు మన దగ్గర? టిఫిన్
మన దగ్గర టిఫిన్స్ అంటే ఇడ్లీ ఉంటుందండి.
ఇడ్లీ,
ఇడ్లీలో మనకి బెంగళూరు స్టైల్లో ఉండేది తట్టి ఇడ్లీ ఒకటి, అలా కాకుండా రవ్వ ఇడ్లీ ఉంటుంది, చిట్టు బటన్ ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ ఇలా ఉంటుంది.
తట్టే ఇడ్లీ. ఓకే.
మనకి దోసెస్లో చాలా వెరైటీస్ ఆఫ్ దోసెస్ ఉన్నాయండి. మన దగ్గర చాలా వెరైటీస్ దోశలు ఉన్నాయి. దోశ అయితే కనుక మస్ట్ ట్రై అని చెప్పగలను మన దాంట్లో.
ఓకే.
ఒకసారి మీరు చూసి చెప్పండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అంటే నాన్ వెజిటేరియన్లో టిఫిన్స్లో అంటే ఇప్పుడు కీమా దోశ ఒకటి చెప్పారు,
అంటే కీమా అంటే మనం ఈ దోశ పెనం మీద కీమా కానీ ఎగ్ కానీ ఇలాంటి ఏది అసలు యూజ్ చేయట్లేదు.
వేయరు,
ప్లెయిన్ దోశ పైన రెస్టారెంట్లో ఆర్డర్ చేస్తే కీమా సపరేటు లేదా సపరేట్గా సర్వ్ చేస్తున్నాం, చికెన్ సపరేట్.
సపరేట్గా సర్వ్ చేస్తారు. ఓకే.
అలాగే కానీ మనం దోశ దాని మీద కానీ వేటిల్లో కానీ ఇలా మిక్స్ అయితే చేయట్లేదు.
ఓకే. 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 మధ్యాహ్నం అంటే చైనీస్ ఉంటాయంటున్నారు, అది ఎప్పుడు ఉంటుంది? మధ్యాహ్నం ఏమేమి ఉంటాయి?
అంటే చైనీస్ వీటిలో వచ్చేటప్పటికి స్టార్టర్స్ అన్నీ ఉన్నాయండి. ఇప్పుడు వెజ్లో చాలా రకాల స్టార్టర్స్ ఉన్నాయి. నాన్ వెజ్లో కూడా మన దగ్గర ఇది షాంఘై చికెన్ అని, లెమన్ కొరియాండర్ ఫిష్ అని, ఇంకా చాలా చైనీస్ ఐటమ్స్ ఉన్నాయి.
అంటే అన్నీ ఉన్నాయి ఇంకా. అంటే జనరల్గా ఇది చూస్తే ఓన్లీ టిఫిన్స్ మాత్రమే ఉంటాయేమో అన్న ఫీల్ ఉంటుంది, బట్ మీ దగ్గర రెస్టారెంట్ స్టైల్కి సంబంధించి అన్నీ ఉన్నాయి.
అంటే మేము థాట్ పెట్టుకున్నది ఏంటంటే అండి, బ్రేక్ఫాస్ట్ సెల్ఫ్ సర్వీస్ సెక్షన్ మొత్తం కూడా టిఫిన్స్ ఈ సెక్షన్ అంతా అనుకున్నామండి. పైన ఏంటంటే ఓన్లీ రెస్టారెంట్ స్టైల్లో అనుకున్నాం, కానీ పైన సర్వింగ్ కూడా మార్నింగ్ సెక్షన్ టిఫిన్స్ అవన్నీ సర్వ్ చేస్తున్నాం, ఈవినింగ్ కూడా చేస్తున్నాం.
ఓకే అండి.
అంటే ఒక టోటల్ నేను చిన్న సజెషన్ చెప్పగలిగేది ఏంటంటే పైన ఏంటంటే కొంచెం టైం డిలే అనేది ఉంటుందండి. ఇది సెల్ఫ్ సర్వీస్ కాబట్టి క్విక్గా ఉంటుంది.
ఓకే. క్విక్ ఉంటుంది. ఓకే.
అదొక్కటైతే ఏంటంటే ఇదే కిచెన్ నుంచి పైకి సర్వ్ చేయాలి కాబట్టి,
<chuckles> వస్తాయి వస్తాయి, అన్నీ వస్తాయి. కాబట్టి పైన అయితే సర్వ్ చేయాలి కాబట్టి కొంచెం డిలే అవుతుంది.
యా సేమ్ ఇదే ఐటమ్ పైకి వెళ్ళాలి కాబట్టి.
ఇక్కడైతే మనకి ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది. కానీ అంబియన్స్ అయితే మాత్రం చాలా స్పేషియస్గా చాలా పెద్దగా ఉంది. విజయవాడలో నాకు తెలిసి ఇంత స్పేసియస్గా ఇదే కనిపిస్తుంది నాకు.
యా.
ఈ Svaadishta Restaurant స్పెషాలిటీ ఏంటంటే మనం ముందుగా మాట్లాడుకోవాల్సింది అంబియన్స్ అనమాట. అంబియన్స్ చాలా ప్లెజెంట్గా, చాలా స్పేసియస్గా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫస్ట్ మనం రాగానే మొక్కలు welcome చెప్తున్నట్టుగా మొత్తం అంతా అంబియన్స్ అంతా కూడా గ్రీనరీ ఉంటుంది. తర్వాత లోపలికి రాగానే టేబుల్స్ ఇవన్నీ ఉండి చాలా దూరం దూరంగా ఉండే టేబుల్స్ చాలా ప్లెజెంట్గా ఉంటాయి. అక్కడ కూర్చుని తినే సౌలభ్యం ఉంటుంది. అలాగే ఇక్కడ ఒకవేళ నిలబడి తినాలి, కొంచెం బిజీ బిజీగా ఉంటే కనుక మనం త్వరగా తినేసి వెళ్ళిపోవాలనుకుంటే ఈ స్పేస్లో తినొచ్చు అనమాట. ఇక్కడ నుంచి మనకైతే ఓపెన్ కిచెన్ అంతా కూడా ఇక్కడి నుంచే కనిపిస్తుంది మనకి. అక్కడ దోశలు వేయడం కానివ్వండి, ఇడ్లీ ప్రిపరేషన్ ఇదంతా కూడా ఇక్కడి నుంచే ఉంటుంది. సెల్ఫ్ సర్వీస్ కౌంటర్ ఇది మొత్తం, ఇదంతా కూడా ఇక్కడి నుంచి సెల్ఫ్ సర్వీస్ తీసుకుంటారు. ఈ ఏరియా నుంచి పార్సిల్స్ ఉంటాయి. అసలు ఈ Svaadishta రెస్టారెంట్లో ఏమేమి ఉంటాయి, ప్రైసెస్ ఎలా ఉంటాయి అనేది మనం ఒకసారి ఇక్కడ మెనూ చూస్తే కనుక వీళ్ళ ప్రైసెస్ రేంజ్ వచ్చి 40 to highest వచ్చి 150 వరకు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉండే ఐటమ్స్ వచ్చి ఇడ్లీ, చిట్టి సాంబార్ ఇడ్లీ, గీ పొడి ఇడ్లీ, గీ రవ్వ ఇడ్లీ, తట్టే ఇడ్లీ, గీ పొడి తట్టే ఇడ్లీ, వడ ఉంటుంది, సాంబార్ వడ ఉంటుంది, దహి వడ, పొంగల్, ఉప్మా, టమాటా బాత్, మైసూర్ బజ్జీ, పూరి, ప్లెయిన్ దోశ, దోశ, గీ దోశ, మళ్ళీ గీ దోశలో ఆనియన్తో మసాలాతో ఉంటుంది, ఓపెన్ బటర్ మసాలా, ఇట్లా వెన్న మసాలా దోశ. దోశలో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అట్లాగే కాంబోస్ ఉన్నాయి. ఇడ్లీ ప్లస్ వడ కాంబో ఒకటి ఉంది, ఇడ్లీ ప్లస్ వడ మైసూర్ బజ్జీ కాంబో ఒకటి ఉంది, ఇడ్లీ వడ మైసూర్ బజ్జీ పొంగల్ ఇది ఒక కాంబో ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చి మనకి ఇండియన్ ఇదంతా అంత ముందంతా కూడా మనకి 11 వరకు ఉంటుంది. ఇది 11 తర్వాత నుంచి అంటే 12 నుంచి ఇది స్టార్ట్ అవుతుంది అనమాట. మధ్యాహ్నం లంచ్ టైంలో మల్బార్ పరోటా అని, చపాతీ అని, పులిహోర rice, coconut rice, sambar rice, ఇట్లాంటి ఫ్లేవర్డ్ రైస్లు, జీరా రైస్, కర్డ్ రైస్ ఇవన్నీ ఉంటాయి. అలాగే మనకి మధ్యాహ్నం నుంచే మళ్ళీ ముద్దపప్పు, ఆవకాయ రైసు, పండు మిర్చి రైసు, గోంగూర రైసు, కొత్తిమీర రైస్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవి కూడా కాస్ట్ వచ్చి 80 to 150 వరకు అయితే మనకి ఇక్కడ మెనూలో డిస్ప్లే అవుతున్నాయి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ స్వాదిష్టాలో మనకి మాక్టైల్స్, ఫ్రెష్ జ్యూసు, ఇట్లా pure juice, ice creams, thick shakes, tea, coffee ఇట్లాంటివన్నిటికీ కూడా వెనక కౌంటర్ ఉంది కదా, అక్కడ ఉంటుందన్నమాట. ఫస్ట్ ఈ యాంబియన్స్లో మనం చాలా మంచి టేస్టీ ఫుడ్, హైజీన్ ఫుడ్ అయితే మాత్రం ఈ స్వాదిష్టాలో ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇక్కడ పైన ఇక రెస్టారెంట్ ఉంది, అందులో కూడా మనకి నాన్ వెజిటేరియన్ అంతా కూడా అక్కడ సర్వ్ చేస్తారనమాట. మొత్తం నాన్ వెజ్ టిఫిన్స్ అయినా కానీ లేకపోతే నాన్ వెజ్ ఏదైనా సరే పైన రెస్టారెంట్లో సర్వ్ చేస్తారు. అక్కడైతే ఒక 10 రూపీస్ నుంచి 20 రూపీస్ వరకు ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది. అక్కడ సర్వీస్ ఉంటుంది. ఈ కిందంతా కూడా సెల్ఫ్ సర్వీస్ అనమాట.
అంబియన్స్ అంతా బాగుంది, అందుబాటులో ఉన్నాయి, రేట్లు కూడా బాగానే జరుగుతుంది. మేము డైలీ కస్టమర్మే, డైలీ వస్తూ ఉంటాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ప్రైసెస్ రేట్లు
ప్రైసెస్ రేట్లు అన్నీ బాగున్నాయి.
ఎవ్రీథింగ్ ఒక్కో రోజు ఒక్కో ఐటెం. దోశ, ఊతప్పం, ఇడ్లీ, మైసూర్ బజ్జీ, ఒక్కో రోజు ఒక్కో టేస్ట్.
ప్రైసెస్ అలా రేట్లు ఎలా?
Prices
reasonable.
Reasonable.
ఈ Svaadishta Restaurant వచ్చి కానూరు ఎన్టీఆర్ మార్గ్లో ఉంటుంది. పెనమలూరు పోలీస్ స్టేషన్కి చాలా దగ్గరలో పక్కనే ఈ Svaadishta Restaurant ఉంటుందన్నమాట. పార్కింగ్కి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ రోడ్డు కొంచెం పెద్దగానే ఉంటుంది. అది కాకుండా ఏదైనా కార్ పార్కింగ్ వీళ్ళు స్పెషల్గా ఆపోజిట్లో కార్ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఫస్ట్ ఇందాక చెప్పినట్టు యాంబియన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ యాంబియన్స్, చాలా స్పేసియస్ కూడా.
ఇకపోతే ఇక్కడ టిఫిన్స్ మాత్రం చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. రెగ్యులర్ టిఫిన్స్ కాకుండా చాలా వెరైటీ టిఫిన్స్ అయితే మాత్రం, అంటే మనకి రెగ్యులర్గా అన్ని hotels లో దొరికే టిఫిన్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. బట్ ఇంకొంచెం స్పెషల్గా, ఇంకొంచెం వెరైటీగా ఇక్కడైతే టిఫిన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి అనమాట. ముఖ్యంగా దోశల్లో అయితే మాత్రం చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ప్రస్తుతానికి మన టేబుల్ మీదే ఎన్ని టిఫిన్స్ ఉంటే అందులో 4 రకాలు దోశలే ఉన్నాయన్నమాట. ఇది వచ్చి ఓపెన్ మసాలా దోశట, ఇది వచ్చి స్పెషల్ మసాలా దోశ. మొత్తం ఇదంతా కూడా లోపలంతా చక్కగా మంచి మనకి నెల్లూరు స్టైల్ కారం దోశ స్టైల్లో ఉంటుంది. కర్ణాటక స్టైల్ బెన్నీ మసాలా దోశ అనమాట. నెక్స్ట్ ఇది ఇంకా స్పెషల్ పన్నీర్, అంటే కాజు పన్నీర్ గీ, అంటే నెయ్యితో చేసినటువంటి కాజు పన్నీర్ దోశ అనమాట. ఇది కూడా చాలా మంచి టెంప్టింగ్గా లుక్కే అద్భుతంగా ఉందన్నమాట. ఇది చాలా గోల్డ్ కలర్లో మొత్తం అంతా కాలింది. ఇది వచ్చి మనకి రెగ్యులర్ ఇడ్లీ కాకుండా రవ్వ ఇడ్లీ. ఈ రవ్వ ఇడ్లీ కూడా చాలా స్పెషల్గా వీళ్ళైతే ప్రిపేర్ చేశారు. సార్ మీరు చూస్తే కనుక లోపలంతా కూడా మీకు పోపులు ఉంటాయి కదా మనకి, ఆ పోపులన్నీ వేశారు. పైన అంతా కూడా మీకు కొత్తిమీర, అట్లాగే మనకి క్యారెట్, కాజు వీటితో ఇవైతే స్పెషల్గా అయితే తయారు చేశారనమాట ఈ రవ్వ ఇడ్లీ. చట్నీస్ వచ్చి మనకి చట్నీలు కూడా చూసుకుంటే 3 టైప్స్ ఆఫ్ చట్నీస్ ఉంటాయి మనకి. రెగ్యులర్ కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, టమాటా చట్నీ, అలాగే సాంబార్. సాంబార్ కూడా ప్రతిదానికి మనకి సాంబార్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అలాగే కర్ణాటక స్టైల్ మనకి ఎక్కువగా తట్టే ఇడ్లీ అటు బెంగళూరు ఇట్లాంటి ప్లేసెస్లో బాగా ఫేమస్. ఇప్పుడు హైదరాబాద్లో కూడా బాగా ట్రెండ్ అవుతున్న ఇడ్లీ ఈ తట్టే ఇడ్లీ. చూసారా, పూరి కూడా చాలా స్పెషల్గా బాగా పొంగినటువంటి అద్భుతమైన పూరీలు. కర్రీ కూడా స్పెషల్గా పూరీలోకి మసాలా కర్రీ ఇచ్చారు. చిట్టిడ్లీ విత్ సాంబార్. సాంబార్ అయితే మాత్రం మంచి చిక్కటి సాంబార్లో చక్కటి చిట్టిడ్లీలు వేసి ఆ ఎండుమిరపకాయలు, ఆ కొత్తిమీర, ఆ కరివేపాకు, సన్నగా చీరిన ఉల్లిపాయ ముక్కలు, వీటన్నిటి మధ్యలో అలా జలకాలాడుతున్నటువంటి ఈ చిట్టి చిట్టి idli with combination chutneys. Tamil Nadu style pongal అనమాట. పొంగల్ అయితే మాత్రం బాబా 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 పైనంతా నెయ్యి వేసి ఇచ్చారు పొంగలు, అద్భుతం. ఓవరాల్గా ఇవి కొన్ని రకాల టిఫిన్స్ మన టేబుల్ మీద ఉన్నాయి. మనకైతే లోపల చాలా రకాల టిఫిన్స్ అయితే ఉన్నాయి. మార్నింగు ఈవినింగ్ కూడా ఈ టిఫిన్ ఐటమ్స్ అయితే ఉంటాయి. నాన్ వెజిటేరియన్ కూడా ఉంటాయి. నాన్ వెజిటేరియన్ మనకు కావాలనుకుంటే మనకు అవి వేరేగా అంటే దోశల్లో ఇంక్లూడ్ చేయకుండా కీమా కానీ లేకపోతే ఆ చికెన్ కర్రీ కానీ ఇట్లాంటివి ఏదైనా ఉంటే మనకి సెపరేట్గా సర్వ్ చేస్తారు. అది పైన రెస్టారెంట్లో ఉంటుందన్నమాట. ఈ ఓపెన్ ప్లేసెస్లో మాత్రం ఓన్లీ వెజిటేరియన్ మాత్రమే వీళ్ళు సర్వ్ చేస్తారు. ఓపెన్ కిచెన్, ఓపెన్ ఏరియాలో ఓపెన్ టేబుల్స్ అదిరిపోతాయి. మరి ఇంకెందుకు, టేస్ట్ చేసేద్దామా? రవ్వ ఇడ్లీ, ఇది రెగ్యులర్ ఇడ్లీ కాదు. ఇక్కడైతే రవ్వ ఇడ్లీ చాలా స్పెషల్ అనమాట.
మంచి ఇంగ్రీడియంట్స్తో లోపలంతా పోపులు కరకరలాడుతూ చాలా బాగున్నాయి. నైస్. చట్నీలు కూడా చాలా బాగున్నాయి. తట్టే ఇడ్లీ మాత్రం మంచి కారపొడి వేసి చక్కగా నెయ్యి దట్టించి వేశారు. బాబా బా కింద దాకా ఉంది నెయ్యి, అంత బాగుంటుంది. ఎందులో అయినా సరే ఆ నెయ్యి పడితే ఆ రుచే వేరు అసలు. ఏదో కేకు కట్ చేసినట్టు ఉంది. చిట్టి చిట్టి ఇడ్లీ, జనరల్గా బెజవాడలో చిట్టి ఇడ్లీ బాగా ఫేమస్. వీళ్ళు కొంచెం అడ్వాన్స్డ్గా సాంబార్ కాంబినేషన్తో, అయ్యో అలా కరిగిపోయింది ఇంకా మొత్తం ఇడ్లీ, నోట్లో పెట్టుకోవడం ఆలస్యం. అమోఘం సాంబార్ అయితే మాత్రం సాంప్రదాయ రుచులు అనే దానికి ట్యాగ్లైన్కి తగ్గట్టుగా అదిరిపోయింది. పొంగల్ కూడా చాలా టెంప్టింగ్గా ఉంది. అసలు పొంగల్ చాలా పెద్ద బౌల్ ఇస్తున్నారండి బాబు. మామూలుగా ఏదో షూట్ చేస్తున్నామని స్పెషల్గా ఎంత ఇచ్చారా లేకపోతే రెగ్యులర్గానే ఎంత ఇస్తారంటే అడిగాను నేను, బట్ రెగ్యులర్గానే ఇలా ఇస్తారట. ఆ జీడిపప్పులు ఆ ఇదితో చాలా టేస్టీగా ఉంది. మధ్య మధ్యలో ఆ మిరియాలు కారం కారంగా తగులుతుంటే ఇలా కొబ్బరి చట్నీలో నంచుకుని వారి వా అమోఘం. తిని కొద్దీ తినాలనిపిస్తుంది. ఏదో పిజ్జా లాగా ఉంది పెద్ద దోశ, ఓపెన్ మసాలా దోశట. అమ్మో చాలా పెద్దగా ఉంది ముక్క. నైస్. ఇది కూడా ఇంచుమించు ఆ టైప్లో ఉంది, బట్ బెన్నె దోశ. దీని మీద కూడా కొంచెం కారపొడి అది వేసి మంచి పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్ వీటి టచ్ ఇచ్చారు, టచ్ అప్ బెన్నె మసాలాట. చూడడానికి రెండు ఒకేలా ఉన్నాయనుకున్నాను, బట్ తింటుంటే మాత్రం ఫ్లేవర్లో చాలా డిఫరెంట్ ఉంది. నెక్స్ట్ స్పెషల్ మసాలా దోశ, చాలా స్పెషల్గా ఉంది ఈ స్పెషల్ మసాలా దోశ. ఇలాగే కట్ చేద్దాం. ఇది ఎలా చూస్తే ఆ నెల్లూరు కారం దోశ గుర్తొచ్చింది. కారంగా ఉంటుంది అనుకున్నాను, లేదు, చాలా కమ్మటి ఫ్లేవరు, చాలా బాగుంది. గీ కాజు పన్నీర్ దోశ, స్టఫింగ్ అంతా మధ్యలో ఉంది, సో మధ్యలోంచి లేపుదాం.
ఈ దోశ అయితే మాత్రం దోశ కన్నా ఆ పన్నీరు, ఆ కాజు ఫ్లేవర్ మాత్రం బయట బయటికి తగులుతుంది అనమాట. ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఎస్పెషల్లీ నాకు బాగా నచ్చింది ఏంటంటే తట్ట ఇడ్లీ, అఫ్ కోర్స్ సాంబార్ ఇడ్లీ, పొంగలు, దోశలు కూడా ఈ కాజు దోశ చాలా బాగా నచ్చింది. అవి కూడా బాగున్నాయి. బట్ ఇది హైలీ రికమెండెడ్ అనమాట. పూరీలు అయితే మాత్రం చాలా స్పెషల్గా చాలా పెద్దగా ఉన్నాయి. కర్రీ కూడా చాలా బాగుంది, ట్రై చేద్దాం. చాలా క్వాలిటీ అయితే మాత్రం క్లియర్గా కనిపిస్తుంది ఈ పూరీలో. పూరి మనం తినకుండానే చెప్పొచ్చు సూపర్ అని, కంటితోనే టేస్ట్ చేయొచ్చు ఇదైతే. ఎందుకంటే ఆ కూర చూస్తుంటేనే మనకి నోరు ఊరుతూ ఉంటుంది. ఆ కూర నుంచి వచ్చే ఆ సువాసన, ఆ అరోమా చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ పూరి చూస్తుంటేనే కలర్ కానీ అది పొంగిన విధానం కానీ చూస్తే క్లియర్గా చెప్పొచ్చు. ఓవరాల్గా ఒక మంచి ప్లెజెంట్ స్పేసియస్ అంబియన్స్లో, అంటే టిఫిన్ కోసం వెళ్ళి హడావుడి హడావుడిగా ఏదో కౌంటర్లో హడావుడిగా తీసుకోవడం, అంటే సెల్ఫ్ సర్వీస్లో హడావుడిగా మీద పడిపోయి తీసుకోవడం, తర్వాత హడావుడి హడావుడిగా తినేసి హడావుడి హడావుడిగా వెళ్ళిపోవడం కంటే చాలా ప్రశాంతంగా ప్లెజెంట్గా ఇక్కడికి రాగానే కూడా మనకి ఒక గుడ్ ఫీల్, గుడ్ వైబ్స్ ఉంటాయి ఆ యాంబియన్స్కి. ఆ యాంబియన్స్లో వచ్చి ప్లెజెంట్గా మనం టిఫిన్ తీసుకుని కూర్చుని ప్రశాంతంగా ఈ యాంబియన్స్ని ఫీల్ అవుతూ ఇలాంటి మంచి రుచికరమైన టిఫిన్స్ తింటూ ఉంటే మాత్రం ఆ మార్నింగ్ అదిరిపోద్ది. అఫ్ కోర్స్ ఎనీ టైం చాలా బాగుంటుంది అనమాట. ఇది విజయవాడ కానూరులో ఉన్నటువంటి Svaadishta Restaurant కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.